అటుగా అమరావతి సీఎంతో క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. తిరువూరు పరిణామాలపై నివేదిక ఇచ్చింది కమిటీ. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి క్రమశిక్షణ ఉల్లంఘించారని కఠిన చర్యలు తీసుకోవాలని ఆ నివేదికలో చెప్పింది కమిటీ. కొలికపూడిపై మరి ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఈ ఉత్కంఠభరిత వాతావరణం ఏర్పడింది ఏపీలో. గత ఎన్నికల్లో తనకు టికెట్ కేటాయించేందుకు ఎంపీ కేశినేని చిన్ని ఐదు కోట్లు తీసుకున్నారని, వాటి బ్యాంక్ స్టేట్మెంట్లు ఇవేనని ఇటీవల తన వాట్సాప్ స్టేటస్లో పెట్టడం కలకలం రేపింది. దీంతో ఎంపీ ఎమ్మెల్యే మధ్య కొంతకాలంగా తిరువూరు కేంద్రంగా నడుస్తున్న కోల్డ్ వార్ బహిర్గతమైపోయింది. తన మీద కొలికపూడి చేసిన ఆరోపణలపై ఎంపీ కేశినేని చిన్ని కూడా అంతే ఘాటుగా స్పందించారు. తాను వైసీపీ నేతలతో అంటకాగే నాయకుణ్ణి కాదని కౌంటర్ ఇచ్చారు. ఇద్దరి వ్యవహారం పైన విదేశీ పర్యటనకు ముందే ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు. క్రమశిక్షణా కమిటీ ముందు వివరణ ఇవ్వాలని ఆదేశించడంతో ఈ నెల నాలుగున ఇద్దరు నేతలు తమ వివరణ ఇచ్చారు. మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్లో ఉన్నారు, మాట్లాడదాం. సో ఈశ్వర్, క్రమశిక్షణ కమిటీ ఇచ్చిన నివేదికలో ఏముంది, ఎవరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పారు, రీజన్స్ ఏంటి, సో మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఎగ్జాక్ట్లీ ప్రస్తుతం క్రమశిక్షణ సంఘం పార్టీ చీఫ్ చంద్రబాబుతో సమావేశమైంది. చాలా కేటగారికల్గా క్రమశిక్షణ సంఘం ఇద్దరిని పిలిచి, నేతలు ఇద్దరిని పిలిచి విచారించడమే కాకుండా నియోజకవర్గంలో కూడా ముఖ్యమైన నేతలు అలాగే క్రియాశీలక కార్యకర్తల ఒపీనియన్ని సేకరించింది. అందరూ నివే అందరి వివరణ తీసుకున్న తర్వాత ఒక నివేదికను రూపొందించారు. ప్రధానంగా కొలికపూడి శ్రీనివాస్ పైనే అక్కడ క్యాడర్ నుంచి కూడా అసంతృప్తి వ్యక్తమైనట్టుగా క్రమశిక్షణ కమిటీ నివేదిక ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు కొన్ని బయటకు వచ్చాయి. అక్కడున్న క్యాడర్ కూడా ఆయన పట్ల సంతృప్తిగా లేదు. ఎందుకంటే ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తి కాకపోయినప్పటికీ కూడా పార్టీ టికెట్ ఇచ్చినప్పటికీ పార్టీ క్యాడర్ని దగ్గర చేసుకోవడంలో విఫలమయ్యారన్న రిపోర్ట్ అయితే పార్టీ అధినేతకి ప్రస్తుతం చేరింది. దానిపైనే ప్రస్తుతం ఆ పార్టీ క్రమశిక్షణ సంఘం సభ్యులతో ఆయన మాట్లాడుతున్నారు. సాధారణంగా ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళైనా లేకపోతే రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తులకి టికెట్ ఇచ్చే సమయంలో కావచ్చు, ఆ తర్వాత టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ శ్రేణులను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంటుంది. అట్లాంటి తీసుకెళ్లే క్రమంలో మాత్రం కొంత తడబాటు పడ్డారు. అక్కడ ప్రధానంగా ఎంపీ కూడా ఆలోచి ఆరోపిస్తుంది, ఎప్పటి నుంచో ఆయన స్థానికంగా ఉన్న శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ శ్రేణుల కంటే వైసీపీ క్యాడర్ని ఎక్కువ ప్రోత్సహిస్తున్నారన్నది ఆయన ప్రధాన అభియోగం. ఆ దిశగానే కొన్ని కొంతమంది అక్కడి నుంచి పార్టీ కీలక నేతలు కూడా ఎమ్మెల్యే పైన క్రమశిక్షణ సంఘానికి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. ఆ తర్వాత ఎంపీ ఎంపీ కూడా అక్కడ దుందుడుగ్గా వ్యవహరించారన్న నివేదిక కూడా ఇచ్చినట్టుగా సమాచారం అందుతుంది. అయితే కొలికపూడి శ్రీనివాస్ సంబంధించి మాత్రం పార్టీ క్రమశిక్షణ సమితి చాలా సీరియస్గా తీసుకుంది. ఆయన పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించారు, ఆయన చేసిన చర్యలు కావచ్చు, ఆయన పార్టీ అంతర్గత వేదికల మీద మాట్లాడాల్సిన చేయాల్సిన ఆరోపణలు బహిరంగంగా చేయడం పట్ల పార్టీకి తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఆయన పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా క్రమశిక్షణ కమిటీ నివేదిక ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది. దాని తర్వాత ముఖ్యమంత్రి దాని మీద నిర్ణయం తీసుకోబోతున్నారు. అయితే ఆ నిర్ణయాన్ని ఈ రోజే ప్రకటిస్తారా, కొద్ది రోజుల తర్వాత? ఎందుకంటే చాలా కీలకమైన పరిణామాలు రాష్ట్రంలో జరగాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మరికొందరు ఎమ్మెల్యేల మీద కూడా కొన్ని ఫిర్యాదులు ఉన్నాయి. వాటి మీద కూడా క్రమశిక్షణ సంఘం విచారణ చేస్తోంది. వీటన్నిటిని కలిపి ఒకేసారి చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తాజా పరిస్థితుల్లో కొలికపూడి మీద చర్యలు తీసుకుంటే కొంత సామాజిక వర్గ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి, అలా కాకుండా చాలా ఫిర్యాదులు ఉన్న నేపథ్యంలో, చాలామంది ఎమ్మెల్యేల పైన అనేక ఫిర్యాదులు ఉన్న నేపథ్యంలో వాటన్నిటిని విచారించి కొంతమంది మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అందరి మీద కలిపి ఒకేసారి చర్యలు తీసుకుంటే పోతుందన్న ఆ ఒక భావాన్ని, ఉద్దేశాన్ని క్రమశిక్షణ సంఘం సలహా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దాని మీద మరి కాసేపట్లో ఒక నిర్ణయం వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే దాదాపుగా ఉదయం నుంచి ముఖ్యమంత్రి పార్టీ కార్యాలయంలో ఉన్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు ఆయన పార్టీలో క్రమశిక్షణ తప్పుతున్న ఎమ్మెల్యేలు కావచ్చు, నేతల పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన బాధ్యతని మరొకసారి గుర్తు చేసే ప్రయత్నాన్ని ఈరోజు చేశారు. దాదాపుగా నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇట్లాంటి క్రమశిక్షణ విషయంలో కొంత పార్టీ ఇచ్చిన ఆదేశాలను పాటించడంలో కొంత వెనకబడుతున్నారు. వాళ్ళందరూ అనేక సార్లు పార్టీ అనేక సూచనలు ఇచ్చినప్పటికీ కూడా చాలా కీలకమైన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొనడం లేదన్న విమర్శలు కూడా, అట్లాంటి ఆరోపణలు కూడా వచ్చిన నేపథ్యంలో వాళ్ళ మీద కూడా నోటీసులు ఇవ్వాలని ముఖ్యమంత్రి సూచించారు. సో ఇవన్నింటినీ క్రమశిక్షణ కమిటీ ఇప్పుడు ముఖ్యమంత్రితో చర్చిస్తోంది. పర్టికులర్గా ఇట్లాంటి చర్యల్ని ఉపేక్షిస్తే, ఇట్లాంటి కొలికపూడి లాంటి వ్యవహారాలు కావచ్చు, లేకపోతే తిరువూరులో జరిగిన పరిణామాల మీద చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరికొన్ని పునరావృతమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవి అక్కడ వాళ్ళిద్దరూ నేతలు చేసుకున్న ఆరోపణలు కావచ్చు, ప్రత్యారోపణలు పార్టీని చాలా తీవ్రంగా ఇబ్బందుల్లోకి నెట్టాయి. సో వాటి పట్ల పార్టీ కఠినంగా వ్యవహరించకపోతే మళ్ళీ అవి తిరిగి పునరావృతం అయితే ఇతర నియోజకవర్గాలకి అట్లాంటి వ్యవహారాలు పాకితే ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి సామాజిక వర్గ పరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది అన్నది పార్టీ ప్రధానంగా భావిస్తుంది. ఇప్పటి వరకు వాస్తవానికి ఏడాది కాలంగా తిరువూరులో ఇట్లాంటి ఘటనలే ఎదురవుతూ వస్తున్నాయి. అనేక సార్లు గతంలో రెండు మూడు సార్లు క్రమశిక్షణ సంఘం కూడా స్థానిక ఎమ్మెల్యేని పిలిచింది.
Okay.
అప్పట్లోనే చర్యలు తీసుకుని ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా అన్న అభిప్రాయాన్ని కూడా కొంతమంది వ్యక్తం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ ముఖ్యమంత్రి ఈరోజైతే కీలకమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఉంది. అయితే ఆ నిర్ణయం ఈరోజే ప్రకటిస్తారా, లేకపోతే కొంత సమయం తీసుకుని మరికొన్ని అంశాలు కూడా ఉన్నాయి కాబట్టి అన్నీ కలిపి ఒకేసారి ప్రకటిస్తారన్నది తెలియాల్సి ఉంది. సో మరి కాసేపట్లో మరింత అప్డేట్ అందే అవకాశం కనిపిస్తుంది.